రెండు వేల ఇరవై ఐదు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరులో మనం జనవరి ఒకటో తారీఖు రేపు కొత్త నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అదేవిధంగా మరి మన నియోజకవర్గ నాయకులకి, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం దాదాపుగా అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు గడిచినాయి. ఇప్పటికి అధికారంలో కూటమి ప్రభుత్వంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం అందరం మనందరం చూసాం. అలాగే రాబో కాలంలో కూడా కొత్త సంవత్సరంలో కూడా అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ప్రజలకందరికీ అందుబాటులో ఉంటూ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని మరొకసారి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజున మరి మరొక మంచి వార్త మనం వింటున్నాం. ఇలాగ ఎందుకంటే ఇక్కడ మన ఉండి నుంచి జిల్లా అధ్యక్షులుగా రాంబాబు గారు ఉన్నారు. ఆయన మరి అప్పుడు కన్నా కింద ఎలక్షన్లో ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మరి మళ్ళీ నూతన కొత్త సంవత్సరంలో కూడా అధ్యక్షుడిగా ఆయన జిల్లాకి, అలాగే సెక్రటరీగా ఉపాధ్యక్షుడిగా పితాని మోహన్ గారు తణుకు నుంచి ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా చాలా సీనియర్ నాయకులు. ఈ రోజున ఆయన అందరినీ కూడా జిల్లాలో అందరినీ కలవటం జరుగుతుంది. ప్రత్యేకించి మన రాంబాబు గారికి, మోహన్ గారికి తెలుగుదేశం పార్టీ నుంచి మా మన జిల్లా నుంచి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. నేను కోరేది ఒకటే, మేమందరం కూడా జిల్లాలో ఐకమత్యంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలు కానీ అక్కడ ఎమ్మెల్యేలు కానీ కూటమి నాయకత్వంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ఈ రోజున ప్రతి దేవస్థానాలు కావచ్చు, బ్యాంకులు కావచ్చు, ఏదైనా సరే అఫీషియల్గా అన్అఫీషియల్గా ఉన్న ఆ పోస్టులన్నీ కూడా వాళ్ళకి పదవులు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకొక సంతోషకరమైన వార్త ఏంటంటే ఈ రోజున మావుళ్ళమ్మ గుడి ఏదైతే భీమవరంలో మనకు ప్రత్యేకత ఉందో ఆ గుడి కూడా వాళ్ళకి కమిటీ సభ్యులందరికీ కూడా జీవో రావటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా పొద్దున్నే వచ్చి కలవటం కూడా జరిగింది. ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వంలో ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే ఒక నాయకులు ఉన్నారో అందరికీ కూడా మరి వాళ్ళకి తగిన పదవులు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు చెప్పింది అదే, ఎవరైతే మనకి ఐదు సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా తగిన గౌరవం కానీ వాళ్ళ తగిన పదవులు ఇవ్వటం కానీ ఇప్పుడు జరిగింది. అదేవిధంగా జిల్లాలో కానీ మన భీమవరం నియోజకవర్గంలో కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున నూతన సంవత్సరంలో అడుగుపెట్టి సుఖ సంతోషాలతో ఉండాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరొకసారి మన రామరాజు గారికి జిల్లా అధ్యక్షులుగా, పీతాన మోహన్ గారికి సెక్రటరీగా మన ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, bhimavaram నియోజకవర్గ ప్రజలకు, అలాగే కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదులో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా సంక్షేమ పథకాలు సుమారుగా సూపర్ సిక్స్ అనుకున్నది అరవై పథకాలు ప్రజా సంక్షేమాన్ని ఖర్చు పెట్టారు, రోడ్లు పోసారు, డ్రైనేజీలు నిర్మించారు, ఎంతో ఘనకార్యం చేశారు రెండు వేల ఇరవై ఐదులో. అలాగే రెండు వేల ఇరవై ఆరు కూడా ఆ దేవదేవుడు ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ అగ్రగామంలో తీసుకెళ్లాలని, అలాగే bhimavaram నియోజకవర్గం కూడా అత్యున్నత స్థానంలో వెళ్ళాలని కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్యాలు అష్టాశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాబోయేటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా జనసేన కానీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు, ఇన్ఛార్జీలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఒక్క సంవత్సరం చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఏ అయితే కావాలో అన్ని స్కీమ్స్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలు, సకల సంపదలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, bhimavaram నియోజకవర్గ ప్రజలకి అందరికీ, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, రైతులకు, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో అనుకున్న కోరికలు తీరాలని, విజయాలు సాధించాలని, అందరూ సుఖంగా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు.